కడప జిల్లాలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురి ఆత్మహత్యకు ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి. తన చావుకు రెవెన్యూ అధికారులే కారణమని మృతులు ముందే సూసైడ్ నోట్ రాసినా పట్టించుకోలేదని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు ఆయన.
జగన్మోహన్ రెడ్డి ఏమో నా బీసీలు, మా ఎస్సీలు, మా బడుగు బలహీన వర్గాలని అంటా ఉన్నాడు. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలే బలవన్మరణ చేస్తా అంటే ఏం చూస్తున్నాడు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీస్తున్నాడు? నిన్న జరిగిన విషయం చాలా బాధాకర విషయం. ఒంటిమిట్టపట్నం కొత్త మాధవరంలో పాల సుబ్బారావు వాళ్ళ భార్య వాళ్ళ కూతురు ఆత్మహత్య చేసుకునిందంటే దాని మీద కారణం ఏదనేది ఈరోజు టోటల్ గా చెల్లిపోతుంది. ఆమెకు ఒంటిమిట్ట పొలంలో 3 ఎకరాల 10 సెంట్లు ఉంటే సుబ్బారావుకు ఎవరో శ్రావణి, కట్రా శ్రావణి అనే ఆమె కబ్జా చేసుకొని ఎంఆర్ఓతో మేనేజ్ చేసుకుని ఆమె పేరుతో రికార్డు.